అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ చూపిస్తున్నది అయితే గొర్రు, చిన్నది గొర్రు తయారు చేసిండు. ఇంటి దగ్గర ఖాళీ స్థలం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఇక గడ్డి తీయడానికి కష్టమవుతుంది అని చెప్పేసి మా డాడీ ఆ గొర్రు తయారు చేయించిండు. పొద్దున్న లేవడంతో మా డాడీ ఆకుకూరలు అలుకుదామని మా డాడీ మా పిల్లలు లేవకన్నా ముందే స్టార్ట్ చేద్దామంటే వాళ్ళు మా డాడీ తోటి లేచిరిగా లేచి మా డాడీ ఏ పని చేస్తుంటే ఆ పని చేస్తారు, అసలు చేయనిస్తలేరు కూడా. చిన్న చిన్న మడుల్లాగా చేసి ఫస్ట్ పాలకూర అలుకుతుండు. కొన్ని విత్తనాలు ఉన్నాయని చెప్పేసి చిన్నగా లైన్ లాగా, అంటే ఇట్లా మామూలుగా కూరగాయల విత్తనాలు పెట్టినట్టు సాల్లాగా పోసి చేసి దాంట్లో పోస్తున్నాడు. ఇట్లా చల్లు మామూలుగా అన్ని చల్లుతావు కదా డాడీ, అట్లా చల్లమనంటే కొన్ని విత్తనాలు ఉన్నాయి కదా ఎక్కువ లేవు, మళ్ళీ వేరే పాలకూర విత్తనాల ప్యాకెట్ పెద్దది ఉంది కానీ అవి ఎక్స్పైర్ డేట్ అయిపోయినాయి అని చెప్పేసి అంటుండు. నెక్స్ట్ తోటకూర విత్తనాలు జర చాలానే ఉన్నాయని చెప్పేసి వాటిని మంచిగా చల్లిండు. తోటకూర పాలకూర పక్కన తోటకూర వేరే మడిలాగా వేసి దాంట్లో చల్లినాము. తర్వాత టమాటా నారు కూడా కొంచెమే ఉందని చెప్పేసి వాటిని కూడా ఇట్లా సాళ్ళక్కనే పోసి పోస్తుండు. కొంచెం కొంచెం ఉన్నాయి అంటే ఒక్క దగ్గర మంచిగా మొలుస్తాయి కదా, మరి ఇట్లా చల్లితే మళ్ళీ మొలుస్తాయి మొలవో అని చెప్పేసి అట్లా చేసిండు. ఇక అలికిన తర్వాత ఆ తర్వాత ధనియాలు కాదు కాదు బెండకాయ విత్తనాలు, బెండకాయలు ఆల్రెడీ వెనకాల ఉన్నాయి కానీ మళ్ళీ బెండకాయలు పెట్టేస్తా, మళ్ళీ బెండకాయలు అవి చెట్లు దగ్గర పడేలోపు అవి వాటి కాయలన్నీ ఈలోగా మళ్ళీ మొలుస్తాయి కదా, మళ్ళీ బెండకాయలకి ఇబ్బంది కాకుండా ఉంటాయని చెప్పేసి ఫస్ట్ బెండకాయ విత్తనాలు నాటి ఈ ఆకుకూరలు చల్లిన వాటి మీద మొత్తం ఈ గొర్రులాగా మళ్ళీ వాటి మీద మట్టి కప్పాలి కదా అనేసి ఆ గొర్రుతోటి మట్టి కప్పేసిండు. ఆ తర్వాత ధనియాలు మంచిగా రాకిండు నేల మీద. రాకితే దాంట్లో డబుల్ డబుల్ అయితే మంచిగా మొలుస్తాయి, అట్లా తొందరన గ్రోతింగ్ ఉంటుంది అని చెప్పేసి అట్లా చేసి మొత్తం మంచిగా ధనియాలు చల్లిండు. ధనియాలు పక్కన మడిలో ధనియాలు చల్లిండు. మొత్తం పాలకూర, తోటకూర, ధనియాలు, టమాటా నారు చల్లిండు ఈరోజు అయితే. ఇవి చల్లిన తర్వాత వీటికి మంచిగా వాటర్ అన్నీ పట్టేసిండు. వాటర్ ఇట్లా చేత్తో చల్లు డాడీ అంటే చేత్తో అవసరం లేదు, మంచిగా మన ట్యాప్ తోటే పడకుండా పట్టేస్తా అని చెప్పేసి ఇక్కడ బుడం చెట్టు ఉండే, ఆ బుడంకాయలు మస్తు కాస్తున్నాయని ఇంతకుముందు వీడియోలో పెట్టాను కదా, అదే బుడం చెట్టు, దానికి వాటర్ పట్టేసిండు. దానికి వాటర్ పడితే ఇప్పుడు బెండకాయ విత్తనాలు ఇట్లా కాలువలాగా చేసిండు కదా, దాంట్లో కూడా వాటర్ పోయి మంచిగా పదంతో దబ్బున మొలుస్తాయి అని చెప్పేసి వాటర్ పడుతుండు. వాటి తర్వాత ఇంకా మా డాడీ పడుతుంటే మా పిల్లలు ఊరుకోరు కదా, ఇద్దరు పోయి వాళ్ళు కూడా మేము కూడా పట్టుకుంటాం అనేసి ట్యాప్ బట్టి వాళ్ళు కూడా మా డాడీకి హెల్ప్ చేస్తున్నారు. ఇద్దరు మేము పట్టుకుంటామంటే పట్టుకుంటామని ఇద్దరు వదలట్లేదు. సో ఇవి అయిపోయిన తర్వాత ఆకుకూరలకు మెల్లిగా కొంచెం ట్యాప్ స్పీడ్ ఎక్కువ రాకుండా పెట్టేసి మంచిగా అవన్నీ పట్టి ఆకుకూరకు, ధనియాలకు అన్నిటికీ నీళ్ళు ట్యాప్ తోటి ఇట్లా ప్రెజర్ మీద వర్షం పడితే చినుకులు ఎట్లా పడతాయో సేమ్ అట్లనే పట్టేసిండు. అవి పడితే దబ్బున మొలుస్తాయని చెప్పేసిండు. ఇవి పట్టిన తర్వాత బెండ చెట్లు, దొండ చెట్లు ఏమేమి ఉన్నాయి ఇక అవన్నిటికీ టోటల్ అన్నిటికీ ఈరోజు ఇక వాటర్ పట్టేసిండు. ఇవి అయిపోయినాయి కదా, మడుల్లాగా కనిపిస్తున్నాయి కదా ఎంత నీట్గానో. ఒకటి పాలకూర ఇట్లా దేని దానికి సపరేట్గా, అంటే మళ్ళీ కట్టలా కట్టకపోతే ఒక దాంట్లోకి వెళ్ళి విత్తనాలు మళ్ళీ ఇంకో దాంట్లోకి పోతే ఇది ఏం కూర అదేం కూర అసలు తేడా లేకుండా అయిపోతుంది అని చెప్పేసి 3-4 మడులు చేసిండు. 4 మడులు చేసి దేని దానికి సపరేట్గా వాటర్ పట్టేస్తే ఆ కాలువ లోపలనే ఉండి మంచిగా మొలుస్తాయి అని చెప్పేసి. ఇక్కడ మా బెండ చెట్లు అన్నట్టు కొంచెం అన్నీ ఉన్నాయి కదా, ఈ బెండ చెట్లు గోకర చెట్లకు వాటర్ పడుతుండు. ఫ్రెష్గా ఉంటే వాటర్ పడితే మంచిగా మంచిగా వాటర్ పట్టక 2-3 రోజులు అయిపోయిందని చెప్పేసి మళ్ళీ ఎండలు కూడా బాగానే కొడుతున్నాయి కదా చలికాలమైనా అనేసి వాటర్ పడుతున్నాం. అదే ఫ్రెండ్స్, ఖాళీ స్థలం ఎక్కువ ఉంటుంది కాబట్టి అన్ని కూరగాయలే ఉంటాయి. Okay, bye.